పరిశ్రమల శాఖకు చెందిన భూములు మాజీ మంత్రి పెద్దిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి భార్యలపై ఉన్నట్లు సమాచారమని, వాటిని బట్టబయలు చేసి సమగ్ర విచారణ చేస్తామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. భూ ఆక్రమణ బాధితులు నేరుగా తనకు ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తామన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి కాల్ సెంటర్, ఓటీపీ సిస్టంలో ఏర్పాటు చేసి ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. రాష్ట్రంలో రాక్షస రాజ్యం పోయి రామరాజ్య పాలన ప్రారంభమైందని, ఉచిత ఇసుక విధానం అమల్లోకి రావడం, అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి వస్తున్నాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి ఎన్టీఆర్ భవన్లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యాభై వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని, వాటన్నిటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే దిశగా చర్యలు చేపట్టిందన్నారు. పరిశ్రమల శాఖకు చెందిన భూములు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి భార్యలపై ఉన్నట్లు సమాచారమని, వాటిని బట్టబయలు చేసి చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో భూ ఆక్రమణ బాధితులు తనను నేరుగా కలిసి ఫిర్యాదులు చేస్తే న్యాయం చేస్తామని, అక్రమాలకు పాల్పడిన రెవెన్యూ అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు తమ భూములను మాజీ ఎమ్మెల్యేకు అగ్రిమెంట్ను బలవంతంగా చేసి ఉంటే తనను నేరుగా కలవాలని కోరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఓటీపీ సిస్టంలో పరిష్కారం చేస్తామన్నారు. ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కార్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు. Is of doing సిస్టంలో సమస్యల పరిష్కారానికి నేరుగా తానే స్పందిస్తూ స్థానిక ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేస్తామన్నారు. అయితే ఏదైనా నియోజకవర్గంలో ఎమ్మెల్యే చెప్పింది అధికారులు చేయాలన్నారు. టెంపుల్లో సంస్కరణలకు శ్రీకారం చుట్టామని, త్వరలో ఏరియా హాస్పిటల్పై దృష్టి పెట్టనున్నట్లు తెలిపారు. ఇకపై ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు శ్రీకాళహస్తి పీఆర్ అతిథి గృహంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఎవరైనా తమ సమస్యలపై నేరుగా తనను కలిసి చెప్పుకోవచ్చని ఎమ్మెల్యే ప్రకటించారు.
Monday to Friday, Monday morning nine o'clock నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, ట్వెల్వ్ థర్టీ వరకు అక్కడే ఉంటాను ప్రతిరోజు. మండే, ట్యూస్డే, వెనస్డే. ఒకవేళ వేరే పనులు పడితే బయటకు పోతే మాత్రం మీకు ఇంటిమేట్ చేస్తాం. తర్వాత లంచ్ టైం అయిన తర్వాత మళ్ళీ I'll be back at around three o'clock. Three o'clock నుంచి six o'clock, seven o'clock వరకు అక్కడే కూర్చుంటా. ఎవరికి ఏ పని ఉన్నా సరే డైరెక్ట్గా ఎమ్మెల్యేని మీరు కలవచ్చు, మీకు పిఏలతో పని లేదు. నెంబర్ వన్. దీని తర్వాత ఒక సిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం. ఎవరైతే ఇబ్బందులతో వచ్చారో వాళ్ళకి ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నాం. Will take another one or two months. ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు పెట్టుకోవాలా. Within forty eight to forty eight hours నుంచి ఒక two three days, forty eight hours maximum two three days, forty eight two days, three days, three days లోపల ఎటువంటి రెస్పాన్స్ లేకపోతే ఇమీడియట్గా మళ్ళా మాకు గెట్ బ్యాక్ చేసి కాల్ సెంటర్ పెట్టుకొని ఈ కాల్ సెంటరు ఓటీ ఓటీపీ అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేస్తున్నాం. ఇది ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే మళ్ళా పేదవాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోవడం, వాళ్ళు నాయనకాల పనుకొని తిరగడం, ఇవన్నీ లేకుండా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఎవరైతే మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, దాని తర్వాత అక్కడున్న లోకల్ నాయకులు వాళ్ళు కూడా పరిధిలో విజన్లో ఉంటుంది. వాళ్ళు కంపల్సరీగా నాకు అప్డేట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మిస్ క్యాలిక్యులేషన్ కాకుండా ఏం చేస్తున్నానంటే ఓటీపీ నెంబర్స్ అని నాకు వస్తాయి. ఓటీపీ నెంబర్స్ నాకు వచ్చినప్పుడు నేను దాన్ని పర్సనల్ రివ్యూ చేస్తాను. ఫర్ నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ మీలో ఒకరు ఉన్నారనుకోండి, చంద్ర ఉన్నాడు, నెంబర్ పని మీద వచ్చినావు, నాకు ఓటీపీ నెంబర్ వస్తుంది. తర్వాత కొంతమంది నాయకులు వాళ్ళకి నీకు వాళ్ళకి పడకుండా పని చేయలేదు అనుకో, అది నేను రివ్యూ చేస్తాను. సో డైరెక్ట్గా నాకు వచ్చే పాలసీ ఉంటుంది. ఈజీగా is of doing work అనేది క్రియేట్.